అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. నేను ఈరోజు మంగళగిరిలో ఉన్న చిల్లపల్లి సిఎంఆర్ హ్యాండ్లూమ్స్కి వచ్చానండి. చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ మంగళగిరిలో తెనాలి ఫ్లైఓవర్ పక్కనే ఉంటుందన్నమాట అండి, మీ అందరికీ తెలుసు. ఇక చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ అంటే సొంత మగ్గాల మీద ఒరిజినల్ మంగళగిరి పట్టు శారీస్, మంగళగిరి శారీస్, వాటిలో డిజైనర్ శారీస్ రకరకాలు చేయిస్తూ ఉంటారు. నేనన్నీ కూడా ఇక్కడే తీసుకుంటూ ఉంటాను, మీకు తెలుసు కదండి. అలానే కొత్తగా ఒక ఫ్లోర్ అంతా పట్టు చీరల కోసం కేటాయించారండి. అందులో తేజస్విని పట్టు, మోహనధరణి పట్టు, ఈ రెండు పట్టు శారీస్ వాళ్ళ ఓన్ మగ్గాల మీద ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ శారీస్ అనమాట అండి. ఈ శారీస్ మనకి ఎక్కడ బయట కూడా దొరకవు. మోహనధరణి పట్టు, తేజస్విని పట్టు, ఈ రెండు పట్టు చీరలు కూడా చాలా ఫేమస్ అయినాయి అనమాట. ఇప్పుడు ఉమెన్స్ డే సందర్భంగా ధర్మవరం పట్టు, ఇంకా కంచి పట్టు, ఆరణి పట్టు, అన్ని పట్టు వెరైటీస్ కూడా కొత్తగా లాంచ్ చేస్తున్నారండి. అలానే ఉమెన్స్ డే సందర్భంగా మనకి అన్నిటి మీద, ఈ పట్టు చీరలన్నిటి మీద కూడా ట్వంటీ పర్సెంట్ ఆఫర్ కూడా ప్రకటించారండి. సాధారణంగా చిల్లపల్లి సిఎంఆర్లో ఆఫర్లు ఇటువంటి ఏమీ ఉండవండి. వాళ్ళ సొంత మగ్గాల మీద తయారు చేయిస్తారు కాబట్టి రీజనబుల్ ప్రైజెసే ఉంటాయి, ఒరిజినల్ హ్యాండ్లూమ్స్ మాత్రమే ఉంటాయి. అయితే కొత్తగా లాంచ్ చేస్తున్నారు ధర్మవరము, ఆరణి, కంచి, ఇంకా వెరైటీ పట్టు చీరలన్నీ లాంచింగ్ సందర్భంగా మనకి ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ని ప్రకటించారండి. ఈ ఆఫర్ చాలా ఎక్సైటింగ్గా అనిపించింది అనమాట. నాకు తెలియచేయగానే వెంటనే వచ్చాను. అలానే మన ఫ్యామిలీలో శుభకార్యాలు, పెళ్ళిళ్ళు జరుగుతుంటే వెడ్డింగ్ కలెక్షన్ కోసం చిల్లపల్లి సిఎంఆర్ని విజిట్ చేయండి. ఇది మంచి తరుణం అండి. చాలా వెరైటీస్ పట్టు చీరలు ఉన్నాయి. అలానే ట్వంటీ పర్సెంట్ ఆఫర్ కూడా ఇస్తున్నారు కాబట్టి చాలా బాగుంటుంది. మనకి ఇంకా తక్కువ ప్రైస్లో కూడా వస్తాయి. అసలు ఇక్కడ ఏమేమి వెరైటీ శారీస్ ఉన్నాయి అనేది నేను చూస్తూ మీకు చూపిస్తాను. సరదాగా మీరు కూడా చూసేయండి. ఈ మధ్య అందరం కూడా హ్యాండ్లూమ్స్ని సపోర్ట్ చేస్తున్నాం అన్నమాట అండి. ముఖ్యంగా మనకి చిల్లపల్లి సిఎంఆర్లో ప్యూర్ హ్యాండ్లూమ్సే ఉంటాయి కాబట్టి నేను అందుకని చెప్తున్నా, మీకు ప్యూర్ హ్యాండ్లూమ్స్ కావాలంటే చిల్లపల్లికి వచ్చేయండి, అంతే అండి.
ఇవి గద్వాలమ్మ అమ్మళ్ళ కోసం.
ఇవి ఓ ఇది కాటన్ గద్వాలు. కాటన్ గద్వాలు ఎంత బాగున్నాయో చూడండి ఇవి.
ఇవి ఫోర్ థౌజండ్ నుంచి స్టార్ట్ అయ్యమ్మా. ప్యూర్ గద్వాల పట్టు కూడా ఉందమ్మా మన దగ్గర.
ఓకే అండి,
అది వచ్చేసి twenty thousand twenty five thousand అట్లా కూడా వస్తాయమ్మా.
ఇదిగోండి నేను కట్టింది కూడా కాటన్ గద్వాలే, బాగున్నది కదండి.
ఇలా వెరైటీస్ వస్తాయి, చిన్న బార్డర్స్ వస్తాయి.
ఇలాగా చాలా ఇందులో అంటే గీతలు, ప్లెయిన్ అన్నీ కూడా వస్తాయి.
ఒరిజినల్ హ్యాండ్లూమ్లు గద్వాల్లోనే సాధ్యం, మంచిగా ఉన్నాయి.
గద్వాల పట్టు చాలా బాగుంటుందండి.
ఇది పట్టు, ఇదిగోండి ఇది పట్టు శారీ
ఇదిగోండి, ఇది చూడండి, ప్యూర్ పట్టు, గద్వాల పట్టు.
twenty thousand one hundred Twenty one thousand rupees.
అసలు ఈ శారీస్ మనకి చూడంగానే అర్థమైపోతాయి అన్నమాట.
Light weight వస్తుంది.
ఒకలాంటి రిచ్నెస్ ఈ గద్వాల్ శారీస్ తెలుస్తూ ఉంటుంది అనమాట అండి. మీకు ఉండండి ఇలా వేసుకుని చూపిస్తాను. ఇట్లా బార్డర్స్లో రకాలు ఏవైనా ఉండొచ్చు, శారీస్ ఉండొచ్చు. మనకి ఏం కావాలి, కాటన్ కావాలా, పట్టు కావాలా, ఇలా పట్టులో హెవీ కావాలా. ఈ కాటన్స్ వచ్చి మనకి త్రీ థౌజండ్ నైన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయిన ఈ గద్వాల్ శారీస్ మనకి అప్ టు ట్వంటీ థౌజండ్ వరకు కూడా ఉన్నాయండి.
అంటే ఫైవ్ థౌజండ్ ఫైవ్ థౌజండ్లో ఉంది, టెన్ థౌజండ్లో ఉంది.
అందులో రకాలు వెరైటీస్ అన్నీ ఫైవ్ థౌజండ్ ఉన్నాయి. నేను కట్టింది ఫైవ్ అనుకుంటా ఇదండి, ఇది ఫైవ్.
అది ఫైవ్ అమ్మ.
ఇవి గద్వాల్లో ఎన్ని వెరైటీస్ ఉన్నాయో అన్ని వెరైటీస్ కూడా మనకి ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి.
కలర్స్ కూడా కలర్స్ కూడా మనము హ్యాండ్లూమ్ కాబట్టి మనం కొంచెం చెప్పి చేయించామమ్మా. ఇది చూడండి కాంబినేషన్,
చాలా లైట్గా ఉంటుందన్నమాట.
ప్యూర్ జరీ అమ్మ, మంచి క్వాలిటీ జరీ వాడతాం.
ఏ టెన్ థౌజండ్ బిలోలో ఈ శారీస్ ఉన్నాయండి. ఎంత బాగున్నదో చూడండి. ఇది eight thousand nine hundred and ninety nine rupees. మొత్తం చెక్స్ వచ్చింది, పెద్ద బార్డరు, మంచి కంచి పట్టు శారీ అనమాట అండి. ఇదిగోండి ఇదిగోండి ఇది కూడా మనకి ఎయిట్ థౌజండ్ చేంజ్ అనమాట. దీనికి సెల్ఫ్ డిజైన్ కూడా వచ్చి ఉంటుంది. ఇలాగా మొత్తం శారీ అంతా సన్న గీతల్లాగా వచ్చింది, జరీ స్ట్రైప్స్ వచ్చింది, పెద్ద బార్డరు, రిచ్ పళ్ళు. ఇది వచ్చి ఎయిట్ థౌజండ్ చేంజ్ అండి. ఇది కూడా మనకి టెన్ థౌజండ్ బిలో అంటే ఎయిట్ థౌజండ్ చేంజ్లో ఉన్నది. సెల్ఫ్ డిజైన్ ఏమీ లేకుండా మొత్తం జరీ టిష్యూ వచ్చినట్లు అనమాట. ఈ శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. అంటే మనకి ఇవి బాగా ఒక thirty thousand forty thousand range saris లాగా ఉన్నాయన్నమాట. మీరు డైరెక్ట్గా షాప్కి వచ్చి చూసినప్పుడు ఇంకా చాలా వెరైటీస్ కనిపిస్తాయి.
కలెక్షన్స్కి వచ్చాం.
బ్రైడల్ కలెక్షన్లో స్టార్టింగ్ మనకి టెన్ నుంచి చూపిస్తానండి. టెన్ బిలో కూడా ఉన్నాయి మనకి గద్వాలు, ఇంకా పట్టు ఇవన్నీ ఉన్నాయి కదా. నాకైతే ఈ చీరలు చాలా బాగా నచ్చినాయి. ఇవి టెన్ థౌజండ్ నుంచి స్టార్ట్ అయ్యి ఉన్నాయి. పెళ్లి కూతురు వెడ్డింగ్ కలెక్షన్ అనగానే పెళ్లి కూతురు ఒకటే కాదు కదండి, మనం కూడా అంటే అమ్మలం కూడా కట్టుకోవాలి కదా.
టెన్ థౌజండ్ నుంచి ట్వంటీ థౌజండ్ వరకు ఉంటాయమ్మా.
ఇలా బాగుంటాయి నన్ను అనిపించింది. ఇవి చూడంగానే బాగా నచ్చి ఇవి చూపిస్తున్నాను అనమాట. ఎంత బాగున్నాయో చూడండి, అసలు
ఇది ఫీల్ చూడండి, పట్టు చీరలు అంటే లైట్ వెయిట్ తేజస్విని పట్టు చీరలు కంచిలోనే మగ్గం పెట్టి తయారు చేస్తున్నాం.
చాలా లైట్గా ఉన్నది. ఇది చూడండి ఎంత పెద్ద బార్డర్ వచ్చి. ఇదిగోండి శారీ చూసారు. నేను పేరెంట్స్కి మదర్కి అని ఎందుకు చెప్తున్నానంటే, మనం పెళ్ళిలో చాలా హడావిడిగా తిరుగుతూ ఉంటాం కదా. వన్స్ ఒక చీర కట్టుకున్నామంటే మొత్తం ఆ పెళ్ళంతా అదే చీరతోటి తిరుగుతూ ఉంటాము. ఎందుకంటే నేను కూడా ఇద్దరు పిల్లలకు పెళ్ళిళ్ళు చేశాను కదండి, అందుకని నాకు తెలియదు చీర మార్చే టైం ఉండదు.
చీర మార్చే టైం ఉండదు అమ్మకి పాపం.
అలా అని చెప్పి బాగా మందంగా ఉన్నాయి, పెద్ద హెవీగా ఉన్నాయి, మనం క్యారీ చేయలేం ఆ హడావిడిలో. అసలు ఇలాంటి శారీస్ తీసుకోండి. ముఖ్యంగా హ్యాండ్లూమ్సే ప్రిఫర్ చేయండి, పేరెంట్స్ కూడాని తల్లి కూడాని. ఈ చీరలు చూడండి టెన్ నుంచి స్టార్ట్ అయ్యి ఉన్నాయి కదా, ఇది ట్వెల్వ్. ఇదిగోండి చూడటానికి హెవీగా ఉన్నది కదా, కానీ క్యారీ చేయడానికి చాలా లైట్గా ఉన్నది. మనం స్టెప్స్ పెట్టుకోవచ్చు, వితౌట్ స్టెప్స్ కూడా ఇట్లా సింగిల్ పళ్ళు కూడా వేసుకోవచ్చు అనమాట. ఇది చూడండి కలర్ కాంబినేషన్ ఎంత బాగున్నదో. శారీ ఇలా అన్నప్పుడు దాని షైనింగ్ కానీ దాని ఫీల్ కానీ మీకు తెలిసిపోతూ ఉంటుంది అనమాట. అందుకనే నేను శారీని ఇలా అంటూ ఉంటాను. చాలా బాగున్నాయండి. ఇది వచ్చి టెన్ థౌజండ్ అట్లా రకరకాలు ఉన్నాయి ప్రైజులన్నీ కూడా. ఇది వచ్చి ఫిఫ్టీన్ థౌజండ్ నైన్ హండ్రెడ్. ఇది కూడా డిఫరెంట్గా ఉన్నది, గచ్చకాయ రంగు అంటారు కదా అలా అనమాట అండి.
చీర ఇది
మనం షాప్కి వచ్చినప్పుడు కలర్ ఏదైనా మీరు చూస్ చేసుకునేటప్పుడు ముఖ్యంగా ఇటువంటి ఫంక్షన్స్లో లేని కలర్ని సెలెక్ట్ చేసుకోండి. ఉన్నదే ఎల్లోనే లేకపోతే రెడ్డే గ్రీనే అట్లానే కాకుండా డిఫరెంట్ కలర్స్ చూస్ చేసుకుంటే బాగుంటుంది. ఇవన్నీ కూడా చెప్పాను కండి, పెళ్లి కూతురు కన్నా కూడా పెళ్లి కూతురు పక్కన పిన్నులు, అత్తమ్మలు, అమ్మలు, చెల్లెళ్ళు, వదిళ్ళు కట్టుకోవటానికి చాలా బాగుంటాయి.
వదినలకి వాళ్ళకి
అఫ్కోర్స్ పెళ్లి కూతురికైనా బాగుంటాయి. కొద్దిగా పెళ్లి కూతురికి అనేసరికి హెవీగా చూస్తాం కదండి, కొంచెం డిఫరెంట్గా ఉండాలి.
అవి
అందరూ ఒక లైన్లో ఉన్నారనుకోండి, పెళ్లి కూతురు డిఫరెంట్గా కనపడాలి. అలా కనపడాలి అంటే ఇలాంటి శారీస్ సెలెక్ట్ చేయాల్సిందే.
ఫుల్ జకార్డ్స్ కొత్త వెరైటీ వచ్చింది.
ఫుల్ ఇది చూడండి, వెడ్డింగ్ కలెక్షన్ అంటే ఇది. అసలు గోల్డ్ ఏదో మిక్స్ అయినట్టుగా ఉన్నది. ఇటువంటి చీర కట్టినప్పుడు పెళ్లి కూతురు, ఈ అమ్మాయి పెళ్లి కూతురు అని ఎవ్వరూ చెప్పక్కర్లేదండి.
బ్లౌజ్ కూడా బ్లౌజ్ కూడా ఇట్లా వస్తుందమ్మా.
ఇలాంటివన్నీ వెడ్డింగ్ కలెక్షన్ అనమాట. బ్లౌజ్ కూడా ఫుల్, ఇది కూడా కుట్టించుకోవాలి.
కావాలంటే ఇది కుట్టించుకోవచ్చు. ఒక బ్లౌజ్ ఇది కుట్టించుకొని ఒకటి డిజైనర్ చేస్తున్నారు.
అదంటున్నాను, ఒకటి ఇది కుట్టించుకుని మరొకటి డిజైనర్ బ్లౌజ్ కుట్టించుకుంటే బాగుంటుంది. అసలు ఈ వెడ్డింగ్ కలెక్షన్లో చూడండి, ఇవన్నీ పెళ్లి కూతురు చీరలు ఎంత లైట్గా ఉన్నదంటే వెడ్డింగ్ కలెక్షన్ అని చెప్పి బాగా హెవీగా ఉన్న చీరలు ఒకేసారి పెళ్లి కూతురికి కట్టామనుకోండి కంగారు పడిపోతారు. ఇవన్నీ కూడా వెడ్డింగ్ కలెక్షన్లో. ఇక పెళ్లి కూతురికి ఎన్ని రకాలు కావాలంటే అన్ని రకాలు. ఇది తలంబ్రాల చీరల్లాగా అట్లా కదా, ఇప్పుడంతా గోల్డ్ బాగా ప్రిఫర్ చేస్తున్నారు కదా. ఇక ఈ చీరను చూస్తే ఇక మీకు అర్థమైపోతుందండి, ఇది పెళ్లి కూతురు చీర అంతే. అప్పటికి ఇప్పటికీ ఎప్పుడు కూడాని డిజైన్ ఫ్యాషన్ మారంది రెడ్. ట్వంటీ వన్ థౌజండ్ ఇది కూడా. అసలు ఎంత అదండి లైట్గా ఉంది.
చీర ఫీల్ చూడండి, చీర ఫీల్ చూడండి, అసలు
మీకు ఒరిజినల్ శారీస్ అనేసరికి కొంచెం ఇలా ఫీల్ బాగుంటుంది అన్నమాట అండి.
లైట్ వెయిట్ వస్తుంది, చాలా గ్రాండ్గా ఉంటుంది చీర.
లైట్ రెండు వైపులా ఒకే రకమైన బార్డర్ వచ్చింది, గమనించారా? చిన్నది పెద్దది కాకుండా ఇలాంటి శారీ తీసుకు.
రెండు ఇప్పుడు ఇక్కడ చూపించేవి బిలో ట్వంటీ ఫైవ్ థౌజండే మేడం.
ఇప్పుడు ఇవన్నీ కూడా అవేనా అండి? ఓహో,
ఇవన్నీ కూడా ఎందుకంటే పెళ్లి కూతురు గారికి కొంచెం బడ్జెట్ రేంజ్లో కోసం మనం తెప్పించిన శారీస్ ఇవి.
ఓ ఓకే. ఇలాంటిది అనుకోండి రిసెప్షన్ లాంటికి ఇలాంటివి సెలెక్ట్ చేసుకోండి. కొంచెం బాగా నైట్ పార్టీ లాగా ఉంటుంది కదా రిసెప్షన్ అనేసరికి, ఇలాంటిది కడితే ధాటిగా కనిపిస్తారనమాట.
ఇదిగోండి.
ఇందులో ఎన్ని వెరైటీస్ ఉన్నాయో చూడండి.
కలర్స్ చూసారా, సెల్ఫ్ వచ్చిద్దమ్మా,
మీకు చూపించేవన్నీ కూడా సెల్ఫ్ వచ్చింది.
స్పెషల్. ఇవన్నీ వేరే చోట దొరకవు. తేజస్విని పట్టు చీరలు
ఇది కూడా గమనించారా, రెండు వైపులా ఈక్వల్ బార్డర్. ఎందుకంటే రెండు వైపులా ఈక్వల్ బార్డర్ ఇప్పుడు బాగా నడుస్తుంది అనమాట ఫ్యాషన్.
ఫ్యాషన్, బాగా ట్రెండ్. క్లాసికల్ కలర్స్ చేయించామమ్మా,
మనకి పేస్టల్ కలర్స్ కావాలంటే ఇలాగా ఇప్పుడు పేస్టల్ కలర్స్ కూడా ఎక్కువ కడుతున్నారు. ఎందుకంటే జ్యువెలరీ బాగా కనిపిస్తుందండి. లైట్ కలర్స్, పేస్టల్ కలర్స్ ఎప్పుడైతే కట్టామో పెళ్లి కూతురికి జ్యువెలరీ బాగా కనిపిస్తుంది అనమాట. గోల్డ్ ఆర్ ఇవి ఏంటి స్టోనీ కానీ ఏదైనా.
స్టోన్ వర్క్.
అందుకని కొద్దిగా పేస్టల్ కలర్స్ ఈ మధ్య బాగా కడుతున్నారు. రిసెప్షన్కి అయితే మీరు ఇంకో దానికి దేనికి వెళ్ళకండి, ఇట్లా బ్రైట్గా కనిపించేయే కట్టుకోండి. ఇదిగోండి, ఇవన్నీ రిసెప్షన్ కోసం ఇలాంటివి చూస్ చేసుకుంటే బాగుంటుంది. పెళ్లి చీర
ఇది స్పెషల్ అంటే వేరే చోట దొరకంది. ఇదిగమ్మా తీసాను, కట్టేసుకోండి.
ఇది చూడండి, ఏదో గోల్డ్ ముద్దలాగా ఉన్నదన్నమాట.
చీర ఒరిజినల్ పట్టుపురుగు దారము, కంచిలో మగ్గంతో తయారు చేసిన తేజస్విని పట్టు చీర అంటే ఇది.
ఇదిగోండి,
ఇలా స్పెషల్
మనకి ఇందులోనే ఇది ఏదో పెన్సిల్, ఇదేదో చెప్పారు కదా, pen pencil work, pencil work అని వస్తుంది కదండి.
pencil work అమ్మా, ఇది pencil work. అది చూడండి, సన్న డిజైన్ వచ్చి ఈక్వల్ బార్డరు,
సన్న డిజైన్ ఉంటుందన్నమాట. ఈక్వల్ బార్డర్స్, ఇదిగోండి ఈక్వల్ బార్డర్స్ రెండును.
దాని లోపల కూడా మళ్ళీ కలర్ వేరే చేస్తారు. ఈ బుటా వస్తుంది, చిన్న బుటా, కలర్ బుటా వస్తుంది.
బుటాలా
అది మీకు వీడియోలో చూస్తే తెలియదు, దగ్గరికి వచ్చే చూడండి.
బ్లూ ఉన్నది,
బ్లూ కలర్ మిక్స్ చేసి వస్తుంది, అది పెన్సిల్ వర్క్ లాగా వస్తుంది.
బ్లూ చిన్న చుక్కతోటి ఉన్నది. ఈ వర్క్ ఈ వర్క్ చాలా కష్టమైన వర్క్ అంటండి. మనకి చూసినా శారీ చూసినా అర్థమైపోతుంది, ఇదేంటి ఎంత నైస్గా ఉన్నది అని అనుకున్నా ఫస్ట్ టైం చూసినప్పుడు. అందుకనే వారు చెప్పకుండానే నేను చెప్పాను చూసారా, ఇది పెన్సిల్ వర్క్ శారీ అని చెప్పి అలా అనమాట. ఈ ఈ శారీస్ అన్నీ కూడా మనకి చిల్లపల్లిలో స్పెషల్గా ఏ చీర కా చీరే దానికి ఒక స్టోరీ ఉంటుంది అనమాట అండి.
సొంత మగ్గం మీద తయారు చేసిన చీరలు,
ఎందుకంటే వీళ్ళు సొంతంగా తయారు చేయిస్తారనమాట ఇవి.
తేజస్విని పట్టు, కంచి పట్టు చీరలు.
ఇవన్నీ కూడా బ్రైడల్ కలెక్షన్లోవి. అసలు ఈ పట్టులన్నిటిలో ఇదేంటండి ఎంత బాగుంది పట్టు చీర చూడండి.
ఇది బార్డర్ కానీ ఫుల్ టిష్యూ వస్తుంది అంటమ్మా.
మొత్తం
ఇది వచ్చి గోల్డ్ టిష్యూ వచ్చి బార్డర్ కూడా ఐరావత్ అంటారమ్మా బార్డర్.
మొత్తం టిష్యూ అనమాట శారీ అంతా. ఎలా
అది బెనారస్ బార్డరు, ఐరావత్ డిజైన్. పళ్ళు కూడా రిచ్ పళ్ళు అమ్మ. అది పౌండ్సింగ్ అట్లా వస్తుంది.
ఇదిగోండి. ఏమి ఈ వెడ్డింగ్ కలెక్షన్ అంటే నాకు ఎంత ఇష్టమోనండి. ఎందుకంటే చూసినా చాలా ఆనందం కలుగుద్ది. ఎందుకంటే లైఫ్లో వచ్చే ఒకే ఒక్క పెద్ద అకేషన్ అండి, దానికి మాత్రం మనం బాగా చూస్ చేసుకుని శారీని తీసుకోవాలి అని అనుకుంటాం కదా. ఏ చీర కా చీరే చాలా బాగున్నదండి. అంటే ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అనమాట. ఇది చూడండి, ఇది కల్నేతతోటి ఎంత బాగున్నదో.
ఇవి మనకి ఇట్లా మడతల మీద కన్నా మనం శారీ కట్టినప్పుడు చాలా అందంగా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. అలానే చాలా లైట్గా కూడా ఉన్నాయి కాబట్టి ఈజీగా క్యారీ చేసేయచ్చండి.
లైట్గా ఉంటున్నాను,
ఇది చూడండి అసలు ఈ ఈ ఈ డిజైన్ చూడండి ఎంత బాగుందో.
డిజైనర్గా కూడా వస్తుందమ్మా. ఇది స్పెషల్. ఇది ఇలాంటి చీర కావాలని మీరు ఎక్కడ వేరే స్టోర్లోకి వెళ్తే దొరకదు. ఇది మనం సొంత మగ్గాల మీద మనం డిజైన్ చేసుకున్నయే నైంటీ పర్సెంట్ ఉంటాయి. ఎక్కడ ఒకటో రెండో అన్నీ అలా చెప్పలేం కదా, ఒకటో రెండో బయట కూడా దొరుకుతాయి. కానీ చాలా వరకు అంతే.
ఇదెంత ఎయిటీన్ థౌజండ్ అంటండి, కానీ ఎంత బాగున్నదో అండి. పెళ్లి కూతురికి ఇలా తీయండి అబ్బా, భలే ఉంది.
ఇవి మనము మనమే కొత్తగా పెట్టాం కాబట్టి మగ్గం రేట్లకమ్మా ఇస్తున్నాం.
ఓ
ధర కూడా చాలా స్వల్ప ధరకే ఇస్తున్నాం, లాభాలు వేసుకుని చేయట్లా. తేజస్విని పట్టు చీరల విభాగం పెట్టాము, అందరికీ తెలియాలి.
ఇది కొత్తగా కొత్తగా ఒక ఫ్లోర్ అంతా కూడా పట్టు చీరల విభాగం పెట్టారనమాట అండి. అందుకని మనకి ఇదిగోండి మొత్తం ఇదంతా కూడాని ప్రత్యేకించి పట్టు చీరల విభాగం ఇదంతా కూడా. మనకి ఇక్కడ ఫైవ్ థౌజండ్ నుంచి స్టార్ట్ అయ్యి లక్షల వరకు కూడా శారీస్ ఉంటాయి.
సిల్వర్ జరీ
మనకి మనం ఎఫర్ట్ చేయగలిగి ఉండాలే కానీ మనం సిల్వర్ అండ్ గోల్డ్ మిక్సింగ్ తోటి కూడా మనకి శారీస్ని అందచేస్తారు.
ఇదిగమ్మా, ఇవి
ఇవన్నీ ఏంటో తెలుసా అండి, లక్షలు ఖరీదు చేసే శారీస్ ఇవి. అంటే ఒక్కో శారీ లక్ష ఆ పైన ఉండే శారీస్ అనమాట.
యాభై వేల నుంచి ఎనభై వేలు, తొంభై లక్ష అలా ఉన్నాయమ్మా. ప్యూర్ వెండి జరీ, గోల్డ్ జరీ జరీ
ఇది ఒక్కసారి చూపించండి. ఇది చూడండి, ప్యూర్ వెండి జరీతోటి లైలా కలర్ బార్డరు, శారీ అంతా కూడా అసలు ఎంతలాగా మెరిసిపోతుందో చూడండి. ఇది ఎయిటీ టూ థౌజండ్ అంటండి ఈ శారీ. అంటే వెడ్డింగ్ కలెక్షన్ అని అంటే అందరూ పదివేల్లో తీసుకోవాలి, ఇరవై వేల్లో తీసుకోవాలి, ముప్పై వేల్లో తీసుకోవాలని నేను రేటు మెన్షన్ చేయట్లేదండి. మీ మీ యొక్క ఇష్టానుసారం మీ ఎఫర్ట్ చేసే దీన్ని బట్టి మీరు సెలెక్ట్ చేసుకోండి. కానీ వీలైనంత మటుకు ఒరిజినల్ హ్యాండ్లూమ్ పట్టు శారీస్ని మీరు చూస్ చేసుకోండి. సిక్స్టీ వన్ థౌజండ్ ఉంది ఇది చూడండి, అందులోనే కొంచెం డార్క్
లైలాక్ కలర్లో డార్క్. ఇది బార్డర్లో చూపించండి అమ్మా కొంచెము.
మనకి.
ఇది ఇక్కడ చూడండి, gold zari silver zari mix చేసి డిజైనర్ శారీ.
ఓ ఇది డిజైనర్
ఇది వేరే చోట దొరకంది. ఇది only for available Chillapalli handlooms. ఈ బార్డర్ వేరే చోట దొరకదు. ఇది మనం బొమ్మ గీసి చేయించిందమ్మ బార్డర్ డిజైన్ ఇదంతా.
అలాగా అండి. ఇదంతా కూడా ఇది సిక్స్టీ వన్ థౌజండ్ ఉన్నదండి.
ఇది బార్డర్, పై బార్డర్ కూడా
ఇది ఏ శారీకి ఆ శారీనే మనకి డిఫరెంట్గా కనిపిస్తుంది అనమాట. ఎందుకంటే మీరు ఒకసారి షాప్కి వచ్చి చూసినప్పుడు మీకు అర్థమవుతుంది ఇవన్నీ, ఓహో ఈ శారీ ఈ శారీకి ఇది అనమాట మార్పు అని చెప్పి. ఇదిగోండి ఇవన్నీ కూడా వెడ్డింగ్ కలెక్షన్లోవే. ఇది చూడండి, ఇది మన ఓల్డ్ ట్రెడిషన్ పట్టు చీర, లైట్ వెయిట్ తోటి ఉన్నదనమాట.
ఓల్డ్ ఓల్డ్ ట్రెడిషన్.
ఇది ఫిఫ్టీ టూ థౌజండ్ అండి.
కలర్ కూడా చాలా గ్రాండ్గా చేసిన కలర్ ఇది.
ఇది చూడండి, చాలా డిజైనర్ పీస్ అనమాట ఇదొకటి.
ఇది డిజైనర్ పీస్
ఇలాంటి డిజైన్ ఎక్కడ మనం చూసుండము పట్టులో.
ఉండదు. ఇది కొంగు ఇలా వచ్చి శారీ అంతా అట్లా వస్తుంది.
ఇదిగా
వేరే ఉండదు ఈ చీర, only for single sari.
Okay
అలాగే ఇది ట్రెడిషనల్, ఓల్డ్ ట్రెడిషనల్ కూడా సింగిల్ సింగిల్ నెంబర్.
ఓకే, ఇవన్నీ కూడా మనకి సింగిల్ పీస్లే వస్తాయండి.
ఇంకొకళ్ళకి దొరకదు, ఇంకొకళ్ళకి ఉండదు. పెళ్లి చీర
ఈ పెళ్లి చీర రెడ్ చూడండి, అసలు ఎంత అందమైన రెడ్ అంటే. ఏమంటే పెళ్లి కూతురికి రకరకాలు కడుతూ ఉంటారు, కానీ రెడ్ అయితే కంపల్సరీ ఒక్కటన్నా తీస్తాం కదా.
థర్టీ థౌజండ్ అమ్మా, twenty nine thousand triple nine.
ఇదంతా ఇది thirty thousand twenty nine.
ఇలాగా అన్ని ప్రైస్లో అందరికీ ఉంటాయమ్మా.
ఎంత బాగుందో చూడండి ఇది.
చాలా
ఇదిగోండి, ఇవన్నీ కూడా డిజైనర్ కాన్సెప్ట్లో శారీస్ అన్నమాట. మీకు నార్మల్ డిజైన్ ఎక్కడా కనపడట్లేదు, గమనించారా? ఇది ఒకటి, ఇది పెన్సిల్ డిజైను, ఇది ఒక డిజైను, ఇది ఒకటి స్ట్రైప్స్ మధ్యలో ఇట్లా మోటివ్స్ వచ్చి ఇది ఇదొకటి. ఇవన్నీ కూడా డిజైనర్ కాన్సెప్ట్తో తయారు చేసిన శారీస్ అంటండి.
ఇది స్టోన్ వర్క్ లాగా వస్తుందమ్మా,
ఇదంతా నేతే, కానీ చూడటానికి ఏదో సన్న స్టోన్స్ ఉన్నట్లుగా మనకి కనిపిస్తూ ఉన్నది. మా మీకు వీడియోలో అంత క్లియర్గా కనపడట్లేదు, కానీ డైరెక్ట్గా అయితే సన్న వర్క్ వచ్చినట్లు ఉన్నది అదనమాట.
అక్కడక్కడ స్టోన్ వర్క్ వచ్చినట్లు వస్తుంది.
ఇవన్నీ కూడా ఇలా డిజైనర్వి.
బ్రైడల్ కలెక్షన్స్ ఇది thirty thousand, forty, fifty, sixty, thirty five నుంచి మంచి కలెక్షన్. వేరే వాళ్ళకి లేని చీర లాంటి చీరలు ఉంటాయి. లైట్ వెయిట్ తేజస్విని పట్టు చీరలు,
ఇదిగోండి, ఇవన్నీ కూడా వెడ్డింగ్ కలెక్షన్లో మనకి twenty thousand, thirty thousand, forty thousand, fifty, sixty, seventy, eighty, ninety, one lakh వరకు ఉన్న శారీస్ అనమాట అండి. ఇవన్నీ కూడా తేజస్విని పట్టు పేరుతోటి మనకి కంచిలో సొంత మగ్గాల మీద తయారు చేయిస్తున్నారనమాట. డిజైన్ కూడా వేరే ఓన్గా చెప్తారనమాట, ఈ డిజైను ఈ కాంబినేషను అని చెప్పి. అలానే పెళ్లి కూతుళ్ళకే కాదండి, పెళ్లి కొడుకులకి కూడా పట్టు పంచలు. ఇవి మంగళగిరి పట్టులో తయారైన పట్టు పంచల సెట్ అనమాట అండి. నిజంగా ఈ పట్టు పంచ కట్టుకుంటే పట్టు పంచ కండువ రెండు ఉంటాయి అన్నమాట సెట్.
బార్డర్ వస్తుంది. మామూలుగా కాకుండా ఇట్లా తయారు చేసాం.
ఈ బార్డర్ తెలిసిపోతుంది. ఈ కట్టుకుంటే రాజకుమారుళ్ళు లాగా ఉంటారు అనమాట అండి.
బాగుండాలి, మహారాజులాగా ఉండాలి, అంతే. స్పెషల్, కొత్తగా అనిపించాలి.
చాలా బాగున్నాయి ఈ ఈ ఈ శారీస్ అన్నీ కూడా గమనించారా? ఇప్పుడు ఈక్వల్ బార్డర్ కొన్ని, అట్లనే ఒక పెద్ద బార్డరు, పెద్ద బార్డరు, చిన్న బార్డర్ ఇవి కొన్ని.
బిగ్ బార్డర్ వచ్చి ఇలా వచ్చిన కూడా ఉంది.
ఈక్వల్ బార్డర్ ఇప్పుడు ఫ్యాషన్ నడుస్తుంది కాబట్టి ఎక్కువ ఈక్వల్ బార్డర్వి మనకి ఏది కావాలన్నా కూడా ఇక్కడ చక్కగా దొరికేసేస్తుందండి. అంటే మన పర్సనాలిటీని బట్టి కూడా సెలెక్ట్ చేసుకుంటూ ఉంటాం కదా. అలాగా కొంచెం హైట్గా ఉన్నవాళ్ళు అనుకోండి బిగ్ బార్డర్ కట్టుకుంటే బాగుంటుంది. ఇది చూడండి ఈక్వల్ బార్డర్ ఎంత బాగున్నాయో ఈ చీరలు అయితే నాకు దగదగా మెరిసిపోతూ ఏదో బంగారం లాగా ఉన్నాయండి చీరలు. ఈ చీర ఎంత అండి ప్రైస్?
వేరే చోట దొరకని ఉండాలని చెప్పి
థర్టీ త్రీ థౌసండ్ ఇది.
మీకు చాలా లైట్గా ఉండటం వల్ల మొత్తం డే అంతా కూడా కట్టుకుని ఉండొచ్చు అన్నమాట అండి. ఈ చీరల స్పెషాలిటీ అది. నార్మల్ శారీస్గా కాకుండా ఇవి హ్యాండ్లూమ్ శారీ అంటే అది ఒక స్టేటస్ సింబల్ అనమాట అండి. చెప్పానుగా, మనం ఒక శుభకార్యం చేస్తున్నాము అని అంటే మన వల్ల, మనం కొనుగోలు చేసే దానివల్ల ఒక ఫ్యామిలీ నిలబడింది అనుకోండి, అది ఒక దీవెన అండి, మనకి కనపడని దీవెన.
రాయల్ లుక్ వస్తుంది, మహారాణిలాగా ఉంటారు.
ఒక ఫ్యామిలీ వాళ్ళు తయారు చేసిన శారీని మనం కొనుక్కుంటున్నాము అని అంటే ఆటోమేటిక్గా వాళ్ళ దీవెనలు కూడా మనకు అందుతాయి. అందుకనే కంపల్సరీ పెళ్ళిళ్ళకి మాత్రం ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్నే ప్రిఫర్ చేయండి. ఓకే అండి, నేను కలెక్షన్ అంతా కూడా ఎలా ఉన్నదండి, మీకు నచ్చిందా అంటే నేను కొన్నే చూపించాను మీకు. షాప్కి వస్తే మీరు చాలా వెరైటీస్ చూడొచ్చు. మీకు ఫైవ్ థౌజండ్ దగ్గర నుంచి మీరు పెట్టాలే కానీ ఫైవ్ ల్యాక్స్ వరకు కూడా తయారు చేయించగలరు. ఎందుకంటే ప్యూర్ వెండి బంగారం మేళవించి కూడా చీరను తయారు చేస్తారు. మనం పూర్వం మన అమ్మమ్మ అమ్మ వాళ్ళ చీరల్ని కనుక మారిస్తే ఇప్పుడు డబ్బులు వస్తూ ఉన్నాయి, గమనించారా? పదివేలు పదిహేను వేలు ఒక చీరకి ఇస్తూ ఉన్నారు. ఎందుకంటే అందులో వెండి బంగారం ఉండేదన్నమాట. ఇప్పుడు మనం ఎంత పెట్టుకున్నా వెండి బంగారాలు రావండి. కానీ మనం ఇక్కడ చిల్లపల్లికి వస్తే మాత్రం మీకు వెండి బంగారం ఎంత ఉన్నది అని అంటే
ఇస్తాం. లక్ష రూపాయలు చీర కొంటే యాభై వేల రూపాయలు చీర కొన్నా సరే ఆ చీర మీరు ఎప్పుడు తెచ్చినా సరే పదిహేను వేల రూపాయలు మీకు వేరే తీసుకోవచ్చు.
దానిలో
అలాగే లక్ష రూపాయల చీర తీసుకొస్తే ముప్పై వేల రూపాయల బట్టలు మీరు వేరే కొనుక్కోవచ్చు. ఆ చీర ఇచ్చేస్తే చాలు మాకు.
అంతా ఛాలెంజ్ చేసి చెప్తున్నారు.
అంత కరెక్ట్గా ఉంటుంది.
అంటే అంత బాగా వాళ్ళు <laughs> మేము చెప్పాము అంటే బ్రాండ్ అనమాట అండి.
ఛాలెంజ్ అమ్మలతో చేయకూడదు.
వాళ్ళు చెప్పారు, మనకి చెప్పారు అంత ధైర్యంగా అంటే అదే అండి,
తప్పకుండా ప్యూర్ వెండి జరి బంగారపు జరి ఇస్తాం, తప్పకుండా ఇస్తామమ్మా.
అదనమాట అండి. మనం కొనే వెడ్డింగ్ కలెక్షన్కి మాత్రం ఆచి తూచి చక్కగా ఒరిజినల్వి ఒక ఫ్యామిలీ నిలబడే విధంగా హ్యాండ్లూమ్స్వే ప్రిఫర్ చేద్దామండి. ఓకేనా అండి? నేను చూపించిన ఈ కలెక్షన్ అంతా కూడా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరో మంచి వీడియోతోటి మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి.
నమస్తే.
నమస్తే.